మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
విశాఖలో విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. స్నేహితుల మధ్య మద్యం మత్తులో ఒక దారుణం జరిగింది.
ఇరవై ఏడు సంవత్సరాలు. ఎంత కొడుకు నా కొడుకు అలాగొస్తాడు బాబు.
పెంచాను బాబు నా మనల్ని నేను. తెల్లారి నాకే శవంలా కనబడ్డాడు బాబు.
Welcome to Suman T V. నేను మీ రవి గౌడ్. విశాఖలో విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. స్నేహితుల మధ్య మద్యం మత్తులో ఒక దారుణం జరిగింది. ఒక యువకుని హతమార్చారు. పాత కక్షల కారణంతో ఈ హత్య జరిగిందని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అసలు ఏం జరిగిందని కుటుంబ సభ్యులు అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీకు అసలు ఈ సంఘటన జరిగిన తర్వాత మీకు ఎప్పుడు తెలిసింది? అంటే వెంటనే సంఘటన స్థలానికి మీరు వెళ్ళారా?
నేను నాకు మధ్యాహ్నం ఒంటి గంటకి వెళ్ళాడమ్మా బాబా బయటికి. తెల్లవారు శవంగా చూశాను నా కొడుకుని. ఆ కుర్రాడు వార్నింగ్ కూడా ఇచ్చాడు నాకు, నీ కొడుకుని ముక్క ముక్కలు చేసేస్తాను, నీ ముఖం చూసి వదులుతున్నాను అన్నాడు.
పేరు చెప్పు.
తరుణు రౌడీ సెటరే ఆ కుర్రాడు. వాళ్ళ అమ్మ వచ్చి నువ్వేమనుకోకమ్మా, ఏదో తాగేసి అన్నాడు అని అన్నాడు అని నెల అవ్వింది కరెక్ట్గా. నా కొడుకుని ఇలా చేశారు. ఇప్పుడు నా కొడుకు ఎక్కడి నుంచి వస్తాడు బాబు చెప్పండి?
న్యాయం చేసి
మాకు న్యాయం చేసి పెట్టండి. ఏటి చేశారు నా కొడుకుని అలాగని చేసేయండి. నేను ఇంక రెండోది ఏమి అడగను. పోలీసులకే కాదు, విలేకరులకే కాదు, అందరికీ నేను వరం అడుగుతున్నాను. నా కొడుకు నా కొడుకుని ఇలా చేయించండి.
సరైన శిక్ష పడేటట్టు.
నా కొడుకుని చేశారే.
మీ అబ్బాయి మీతో ఎలా ఉండేవారు? అంటే ఇంట్లో కానీ ఆ వీధిలో కానీ అందరితో ఎలా ఉండేవారు?
అందరితో చాలా బాగుండేవాడు బాబు. ఎవరినైనా అమ్మనే పిలిచేవాడు. అమ్మని మాట ఇంక రెండో మాట అనేవాడు కాదు. ఇంకా నా కొడుకు నాతోటే ఉంటున్నాడు బాబు. ఇక నా మనవడు బాబు, వాడు కొడుకు కొడుకు ఈడు గణేష్ కొడుకు. ఈయన గొడవ వదిలేసి వెళ్ళిపోయింది బాబు.
వీడి పేరు కేశవ్ దుర్గా. నా కొడుకుని ఇలా చేసిన వాళ్ళకి ఏదైనా శిక్ష బలమైన శిక్ష పడాలి బాబు. వాళ్ళు ఏంటంటున్నారంటే ఎవరిని వేసినా మూడు నెలల్లోని బయటకు వచ్చేస్తాం కదా మాకేటి అంటున్నారు. ఎంతవరకు అని ఇది కరెక్ట్ బాబు?
ఎంతమందిని వేసేస్తారు అలాగా?
అంటే నిన్న ఈ సంఘటన జరగకముందు చివరిసారిగా మీతో మీ అబ్బాయి ఎప్పుడు మాట్లాడారు?
ఒంటి గంటకు బాబు మేము ఫంక్షన్కి వెళ్ళొచ్చాము.
మధ్యాహ్నం.
మమ్మీ నన్ను భీముడు అంటాడు బాబు, సావుకారమ్మ భీముడు అని పిలుస్తాడు. భీముడు నీకేసి వేస్తాను, నువ్వు పడుకో, మామకు అన్నం పెట్టు, నేను ఆటోకి వెళ్ళి వస్తానని వెళ్ళాడు బాబు. రాలేదు బాబు, శవంగా వచ్చాడు. నా కొడుకు ఇరవై ఏడు సంవత్సరాలు. ఎంత కొడుకు నా కొడుకు అలాగ వస్తాడు బాబు. నా కొడుకు చెన్నై వెళ్ళిపోయినా నా కొడుకు బతుకును బాబు. నా తమ్ముడాలు వచ్చి పిలిచినప్పుడు వెళ్ళిపోయినా నా చెన్నైలో నా అన్నదమ్ముల దగ్గర నా అప్పచెల్లెల దగ్గర ఉన్నాను. ఇక్కడ నాకు ఏకాకం చేశారు అందరూ ఏకమై. ఎందుకంటే నేను ఇంకేం మాట్లాడలేను బాబు. న్యాయం చెయ్యండి, నాకు అది చాలు. నా కొడుకు రాడు కదా బాబు, ఎంత కోట్లు డబ్బు వేసినా రాడు నా కొడుకు. నా కొడుకుకి న్యాయం చెయ్యండి. పసిపిల్లడు బాబాడు. ఏడు చేస్తారో మీ విలేకరులు కానీ పోలీసులు కానీ మీ అందరికీ విన్నపిస్తున్నాను. దండం పెట్టి అడుక్కుంటున్నాను బాబు, మాకు న్యాయం చెయ్యండి, అంతకుమించి మాకు ఇంకేం వద్దు.
మన మీ మనవడికి ఇప్పుడు ఇలా జరిగింది కదా, మీరు అంటే మీతో చివరిసారిగా ఎప్పుడు మాట్లాడారు?
నిన్న మధ్యాహ్నం మాట మా ఇద్దరమే ఉన్నాం బాబు పొద్దున్న నుంచి ఇంట్లోని. మేడం అది వీళ్ళు ఎవరు లేరు, ఫంక్షన్కి వెళ్ళిపోయారు. ఆడ ఒక టీవీ వేసుకున్నాడు, నేను వంట చేసుకుంటాను. చేసుకున్న తర్వాత అన్నం తినరా బాబు అన్నాను. పూరి తిన్నాను మా అమ్మ, నేను అన్నం తిన్నాను, కడుపు బీరుగా ఉంది అన్నాడు. ఈలోగా వాళ్ళ మమ్మీ వాళ్ళు ఫంక్షన్ నుంచి వచ్చేసారు. వచ్చిన తర్వాత వాళ్ళ మమ్మీకి చెప్పాడు, మామ నీరసం ఉంది, కళ్ళు తిరిగి పడిపోతుంది ఎక్కడో దగ్గర, ముందు మామకి అన్నం పెట్టమ్మా, నేను ఇప్పుడు ఏం తిన్ను. నిన్న అమ్మవారి పండుగ రోజు కదా బాబు, దద్దోజనం చేసాను బాబు, ఎంత కొద్దు తినరా బాబు, నన్ను బతిమలాడు, నా ప్రేమ బాబు, పెంచాను బాబు, నా మనల్ని నేను. తెల్లారు నాకే శవంలా కనబడ్డాడు బాబు. మనవాడు నాతో మాట్లాడేసి లాస్ట్ మంచి నీళ్ళు పట్టుకొని వెళ్ళిపోయాడు బాబు, కూలింగ్ నీళ్ళు పట్టుకొని. ఆ వెళ్ళడమే మళ్ళీ రాలేదు బాబు. రాత్రికి వచ్చేస్తాడు కదా పడుకుంటాడు అనుకున్నాను, కానీ నేను వేరే ఉంటాను బాబు. ఏమి లేదు, పొద్దున్న వచ్చి నాకు సావు కబురు చెప్పి తీసుకొచ్చి చూపించారు బాబు. నా మనవాడిని ఇలా చేశారు, ఎంత అంతకుముందు చెయ్యొచ్చా బాబు? ఒక ఆలో చెయ్యరు కొట్టేసి మీకు పగ ఉంటే వదిలేస్తే వాళ్ళ తండ్రి తల్లి బాగా చేసుకుంటారు కదా బాబు. వాడు పిల్లడికి తండ్రిగా ఉంటాడు, తల్లి ప్రేమ తెలియదు బాబు ఆ పిల్లడికి.
పుట్టిన కాంచి తల్లి ప్రేమ తెలీదు, ఇప్పుడు తండ్రి ప్రేమ కూడా లేకుండా చేసేసారు బాబు. ఎదవలు ఎవరు చేసినా బాబు న్యాయం చేయండి బాబు, ఇంకా అది ఒకటే కోరుకుంటున్నాను. వాళ్ళకి సరైన శిక్ష పడాలి బాబు. ఏమంటే మూడు నెలల్లో మేము వచ్చేస్తాము, మాకు డబ్బు ఉంది, మూడు నెలలు వచ్చేస్తాం, మేమేం చేయగలరు, మా అమ్మలు ఏం చేయగలరు అన్న ధీమా వాళ్ళకి, అంతేగాని ఇంకేం లేదు బాబు. ఊర్లో అందరిని అడగండి బాబు, మేము ఎటువంటి వాళ్ళమో ఎలాంటి కుటుంబమో, మా ఇంట్లోంచి బయటికి వెళ్ళాం బాబు. ఈ పిల్లడే తాగితే కొంచెం ఇంట్లో వచ్చి అల్లరి పెడతాడు బాబు, ఇంట్లో మటుకు అల్లరి పెడతాడు తల్లి తండ్రికి నేను, అంతేగాని బయట వాళ్ళు ఎవరు ఏం అండ బాబు. అందరిని అమ్మ అక్క అని పిలుచుకునే ఉంటాడు బాబు. అదొకటే బాబు మేము కోరుకునేది, అదొకటే బాబు, న్యాయం చేయండి బాబు. నా మనవడి జీవితం ఇలా చేస్తారు, వాళ్ళకి సరైన శిక్ష పడినట్టు చెయ్యండి బాబు. అందుకని ఇంకేం లేదు బాబు, ఏం చెప్పలేం బాబు. ఈ మధ్యలో ఆటో కొనుక్కొంచి తాగుడు ఎక్కువైందని ఊరు కూడా కాల్ చేసి వెళ్ళిపోమని చెప్పాను బాబు నేను. ఆటో అమ్మొద్దు ఆటో అమ్మొద్దు అనుకునే వచ్చాడు బాబు. లాస్ట్గా తాగుడు వల్ల ప్రాణం తీసుకున్నారు బాబు.
నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకి బయటికి వెళ్ళాడండి. ఆటోకి వెళ్తాను ఏదో బేరం ఉందని. సరే భోంచేసి వెళ్ళరా అంటే లేదు వచ్చేస్తాను, భోంచేసి అటు నుండి వచ్చేస్తానని వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయడం మళ్ళీ రాత్రి నాకు ఫోన్ వచ్చే వరకు కూడా నాకు తెలియదు ఏమైందో. తీరా ఈ కోటి అనే కుర్రోడు నాకు రాత్రి ఉమ్మడి కోటి అని రాత్రి పన్నెండు నలభై ఏడు నిమిషాలకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మాయా గణేష్ ఇక్కడ పడిపోయి ఉన్నాడు, రక్తం వస్తుంది, ఎవరో కొట్టేసినట్టున్నారు అని అని చెప్పాడు. అని నేను గబగబా కిందకి దిగి చిన్న గుడ్డ పట్టుకొని వెళ్ళాను. ఏదో చిన్న దెబ్బ ఏదో అయ్యి ఉంటుంది కదా అనుకున్నాను. వెళ్ళేటప్పటికి మనిషి అన్కాన్షియస్లో ఉన్నాడు, పడిపోయి ఉన్నాడు. లేపడానికి ప్రయత్నించినా ఆయన పిలిచినా పలకట్లేదు. ఇక బ్రీతింగ్ ఉందా లేదా అని చెవు పెట్టి చూసాం, నరాలు పట్టుకున్నాం, ఏమున్నా ఏమీ స్పర్శ తెలియట్లేదు. అప్పుడు వెంటనే హండ్రెడ్కి డైల్ చేశాను. డైల్ చేసి ఇలా జరిగిందని చెప్తే ఎక్కడ అడ్రస్ అన్నారో ఆ అడ్రస్ అంతా చెప్పాను. ఇలాగా తిక్వానపాలెం అండి, పైడితల్లమ్మ గుడి పక్కన ఇలాగ మా అబ్బాయిని ఎవరో కొట్టి పడేశారండి అని చెప్పాను. చెప్పిన వెంటనే అలాగైతే ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళండి అన్నారు. హాస్పిటల్ కంటే అప్పుడు వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి చెక్ చేశారు అంతా, బ్రీతింగ్ ఉందా లేదా అని. హార్ట్ సైడ్ పుషింగ్ కూడా ఇచ్చారు. ఏమి లేదండి చనిపోయాడండి అని చెప్పారు. ఇంకా పోలీసులకి అదే మాట, వాళ్ళు ఉన్నారు వీళ్ళు వచ్చే వరకు కూడా వాళ్ళకి అదే మెసేజ్ వెళ్ళింది చనిపోయాడని. అప్పుడు మీకు ఎవరైనా గొడవలు ఏమైనా ఉన్నాయా, ఎవరి మీద అనుమానం ఉందా అని పోలీసులు అడిగారు. మాకేమి అనుమానం, అసలు మాకేమైందో మాకు తెలియట్లేదండి, అసలు అర్థం కావట్లేదు. ఈ ఎంత వీధిలో ఉన్న కుర్రోళ్ళు అందరూ కలిసి చంపేసినంత అన్యాయం మా అబ్బాయి ఏం చేశాడో మాకే అర్థం కావట్లేదు. ఏదైనా ఉంటే ఫలానా అని చెప్పడానికి అవుతుంది, మాకు ఏదీ లేదు అని చెప్పడం జరిగింది. అప్పుడు వాళ్ళ కోణంలో అక్కడ ఉన్న ఏరియా అంతా ఎతకడం జరిగింది. సీసీ కెమెరాలు చూడడం జరిగింది. వాళ్ళకున్న అనుమానం ఉన్న వాళ్ళందరినీ ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చారు, అలాగే అరెస్ట్ చేశారు. అది
అంటే ఇదేమైనా పాత కక్షల కారణం చేత ఏమైనా జరిగిందంటే?
అది నేను మరి అలా అని నేను చెప్పలేను. ఎందుకంటే అది ఆ గొడవ ఫస్ట్ లాస్ట్ టైము డిసెంబర్ జనవరి డిసెంబర్ ఇరవై తొమ్మిది అట్లా జరిగింది ఒక చిన్న గొడవ.
డిసెంబర్ కిందటి సంవత్సరం
ఆ గొడవ జరిగే మనుషులు వేరు, ఈ మనుషులు వేరు. అలా అనుకోవడానికి నాకు అదొక ఛాన్స్ తక్కువ ఉంది. అయితే ఇంకొక అవకాశం ఏంటంటే వాళ్ళు వీళ్ళు అందరూ కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ అంతా ఒకే వృత్తిలో ఉన్నవాళ్ళు. ఏదైతే అవనమంటే మనకి అన్అఫీషియల్ వృత్తి, అందరూ ఒకే వృత్తిలో ఉన్నవాళ్ళు. ఒకళ్ళ మాట అంటే ఒకళ్ళకి ప్రాణం. అందువల్ల ఒకరి కోసం ఒకరు ఏదైనా చేయడానికి వాళ్ళు తెగించి ఉంటారు. ఆల్రెడీ వాళ్ళు రౌడీ షీటర్లో అల్లరి చిల్లరగా తిరిగే మనుషులు. అంటే నా కొడుకు ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు, వాళ్ళకి ఆ వయసు లేదు. ఆయన నా కొడుకుని కొట్టేశారంటే చిన్న పిల్లలు వాళ్ళు, అయినా కొట్టేశారు నలుగురు ఐదుగురు కలిసి. ఎవరు కొట్టారనేది పోలీసు వాళ్ళు ఆల్రెడీ అనుమానం ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్లారు. మాకు కూడా వాళ్ళు ఒప్పుకున్నట్టు రోమరు నాకు కూడా తెలిసింది వాళ్ళే కొట్టారని. అది తరుణ్, అశోక్, అలాగే రాజు, ఇంకొక వ్యక్తి పేరు ఏంటమ్మా వాసు,
తెలదు.
ఇంకొక వ్యక్తి పేరు సంబంధించి
అంటే మీ అబ్బాయి ఇంట్లో మీ ఫ్యామిలీతో కానీ వాళ్ళ వైఫ్తో కానీ ఎలా ఉంటారు చెప్పండి.
మా అబ్బాయి లవ్ మ్యారేజ్ చేసుకున్నాడండి టూ థౌజండ్ ఎయిటీన్లో, సేమ్ క్యాస్ట్, మా చుట్టాలే.
దగ్గర పెళ్ళి
అయితే వాళ్ళు ఇద్దరికి జాతకరీత్యా అవ్వచ్చు, దేని కారణం వల్ల పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి సక్రంగా వాళ్ళు గొడవలు కానీ సక్రంగా లేరు, చాలా తక్కువ.
చిన్న చిన్న ఇష్యూస్.
వాళ్ళకి ఒక బాబు కూడా పుట్టాడు. బాబు కూడా మా దగ్గరే ఉంటున్నాడు. కొంతకాలం ఇప్పుడు ఎయిటీన్ నుంచి ఇప్పుడు వరకు గడిచింది. ఒక ఐదు ఆరు నెలల క్రితమే మళ్ళీ ఆ అమ్మగారింటికి వెళ్ళిపోయింది అమ్మాయి. నేను ఇక రాను, విడాకులు చేసుకుంటాను అని చెప్పి ఆలోచనలు వాళ్ళు ఉన్నారు.
అదే కాదు కదండి, ఇప్పుడు ఇక్కడ మాత్రం చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్లు అవుతున్నాయి.
అయితే ఆ ఆలోచనలు ఉన్నారు.
ఇక్కడ ఏంటంటే గంజాయిలు.
అది అలా అని మేము వాళ్ళే ఏదో చేసి ఉంటారని మేము అనుకోము, అనుకోలేము. ఇక్కడ వాళ్ళే కావాలని చేశారని మా అనుమానం.
రాత్రి తొమ్మిది గంటలకి నేను మా ఇంట్లోని మన కేబుల్ నెట్వర్క్ గురించి వచ్చారు జియో వాళ్ళు. చూసి నేను రోడ్డుకి పాలు పెరుగు వెళ్ళి వచ్చి రిటర్న్ బ్యాక్ వస్తుండగాన గ్రౌండ్లో నాకు కలిసి మామయ్య ఎక్కడికి వెళ్ళి వచ్చావని అడిగాడు. అడిగితే నేను పాలు పెరుగు వెళ్ళి వచ్చాను అని చెప్పాను. సరే మావయ్య నేను ఇంటికి నేను వెళ్ళిపోయాను. కుర్రాడు అయితే ఆటో డ్రైవరు, తండ్రికి ఇద్దరు కొడుకులు, రెండో వాడు ఆటో డ్రైవర్, పెద్దోడు వచ్చి సాఫ్ట్వేర్ ఎక్కడ చేస్తున్నాడు. వ్యక్తిగతంగా మంచి వ్యక్తి, అంటే అప్పుడప్పుడు మద్యం సేవిస్తుంటాడు. కానీ రాత్రి నాకు నా తర్వాత మార్నింగ్ ఫైవ్ థర్టీకి నాకు ఫోన్ వచ్చింది, ఇలాగ కొట్టుపడేశారని. అంటే నేను చూస్తే పోలీసు వారు అందరూ వచ్చారు. దాన్ని ఎంక్వైరీ చేస్తే ఒక నలుగురు ఐదుగురు ఒప్పుకున్నారని నిర్ధారణ జరిగింది. ఇంకా ఇంకా క్లుప్తంగా వెళ్ళి చేయాలని పోలీస్ కమిషనర్ వారికి నేను విజ్ఞప్తి చేస్తున్న గ్రామ గ్రామ పెద్దగాన.
అంటే ఇప్పుడు ఏదైతే మర్డర్ జరిగిందో వాళ్ళ పైన ఏమైనా పాత కేసులు కానీ పాత నేరస్తులు ఏమైనా ఉన్నారా అందులో?
అంటే ప్రజెంట్ పోలీసు వారు అరెస్ట్ చేసిన వారికి మాత్రం రౌడీ షీటర్లని నిర్ధారణ అయింది. అంతవరకు అయితే మాకు కన్ఫర్మ్ అది.